నడుస్తున్నటువంటి నేపథ్యంలో Congress party, BRS party, BJP party, independent అభ్యర్థులు కూడా ప్రచారం జోరుగా సాగుతున్నటువంటి నేపథ్యం. ఇక్కడ ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటారు? ఏ పార్టీ లీడరు విజయకేతనం ఎగరవేస్తారు అనుకుంటున్నారు?
ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ విజయకేతనం ఎగరవేస్తుంది. ఎందుకంటే కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు మీద నమ్మకం ఎక్కువ ఉంది. రాష్ట్రాన్ని వాళ్ళు ఉన్నప్పుడే శాంతిగా, ఎంతో శాంతిగా ఉండే, హైదరాబాద్ అంటేనే శాంతి భద్రతలకు నిలయంగా ఉండే. ఇప్పుడున్న కాలంలో హైదరాబాద్లో బతుకుదామంటే కష్టమయ్యే ప్రాబ్లంలో ఉన్నారు పబ్లిక్. ఇప్పుడు కంపల్సరీ టీఆర్ఎస్ వస్తేనే, బీఆర్ఎస్ వస్తేనే రాష్ట్రానికి మంచిగుంటుందని ప్రజలలో అదిగా ఉంది. అందుకోసం ఈసారి మన సునీత గోపినాథ్ గారిని ఖచ్చితంగా గెలిపించే అవకాశాలు ఎక్కువ కనపడుతున్నాయి.
మరి కాంగ్రెస్ పార్టీ లీడర్లు ఏమంటారు అంటే, మాకు జూబ్లీహిల్సే కాదు, మేము అధికారంలో, తెలంగాణలో అధికారంలో ఉన్నాం కాబట్టి ఇక్కడ బై ఎలక్షన్స్లో 1,00,000 ఓట్ల మెజారిటీతో మేము గెలుస్తామని కాంగ్రెస్ పార్టీ లీడర్లు అందరూ అంటారు. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు అన్న?
ఇప్పుడు వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు 6 గ్యారంటీలు 420 హామీలతో గద్దెనెక్కిండ్రు. ఈ 6 గ్యారంటీలలో మహిళలకు ఉచిత బస్సు పెట్టి మగవాళ్ళకు పైసలు తీసుకుంటున్నారు. మగవాళ్ళకి డబుల్ ఛార్జ్తో బస్ కిరాయి ఉంటుంది, ఆడవాళ్ళకు బస్సు ఫ్రీ అని చెప్పారు. ఎక్కడ కూడా గవర్నమెంట్ తప్పు పక్కలో పట్టించి కళ్యాణ లక్ష్మికి తులం బంగారం ఇస్తామని చెప్పారు. షాది ముబారక్ కానీ కళ్యాణ లక్ష్మికి కానీ 1,00,000 రూపాయల చెక్తో పాటు తులం బంగారం ఇస్తున్నారు. తులం బంగారం ఇచ్చారా? ఎందుకంటే ప్రజలను మభ్యపెట్టడం.
ఇంట్లో 2500 ఆడవాళ్ళకి రావట్లేదు.
ఆడవాళ్లకు 2500 అన్నారు, చదువుకునే విద్యార్థులకు స్కూటీలు ఇస్తామన్నారు. ఎక్కడైనా అమలు చేశారా? ఎక్కడ కూడా అమలు చేయలేదు. ఎందుకంటే ఇదంతా పక్కదో పట్టించే ఏదో రాష్ట్రం మొత్తం మీద జరుగుతున్న ఎలక్షన్ లా కాంగ్రెస్ పార్టీ ఫీల్ అవుతుంది. మేము అలా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే మాకు జూబ్లీ హిల్స్ లో గెలిస్తే తెలంగాణకు న్యాయం జరిగే ఆలోచనలో ఉంటది కాబట్టి కంపల్సరీ రేవంత్ రెడ్డికి ఒక షాక్ ఇవ్వాలనే, కాంగ్రెస్ పార్టీకి ఒక షాక్ ఇవ్వాలనే ఉద్దేశం కొద్దీ జూబ్లీహిల్స్ లో విజయడంకా మోగించబోతున్నాం.
ఇక్కడ మాగంటి గోపీనాథ్ 3 సార్లు ఎమ్మెల్యేగా చేసి ఉన్నారు. ఇప్పుడు దురదృష్టం కొద్దీ ఆయన మన మధ్యలో లేకపోయినా కూడా ఇప్పుడు వాళ్ళ సతీమణికి సునీతకు టికెట్ ఇచ్చారు. అయితే మాగంటి గోపీనాథ్ 3 సార్లు గెలిచిన తర్వాత ఏం మంచి పనులు చేసిండు, ఏం అభివృద్ధి చేసిండు జూబ్లీహిల్స్ కంటే ఏం చెప్తారు?
3 టర్ములు గెలిచిన గోపీనాథ్ గారు దాదాపు 4100 కోట్లతోని దాదాపు 3 టర్ముల ఆయన పనిచేసిండు. దాదాపు 4100 కోట్ల ఫండింగ్ నిధులతోని దాదాపు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ప్రతి ఒక్క ఫండింగ్ తోని మీరు చూస్తున్నారు. ఇప్పుడు అప్పుడు చేసే డెవలప్మెంట్ తప్ప వీళ్ళు కొత్తగా 2 సంవత్సరాల కాల వ్యవధిలో చేసినట్టు ఎక్కడ కూడా లేదు, రాదు కూడా అది. ఎందుకంటే వీళ్ళు పెన్షనర్లను మోసం కూడా చేసిండ్రు. 4000 ఇస్తా అని చెప్పి 2000 పెన్షన్ ఇచ్చే పరిస్థితిలో ఉంది. అది కూడా టైంకు పడతలేదు. ప్రైవేట్ ఉద్యోగులు కావచ్చు, ప్రభుత్వ ఉద్యోగులు కావచ్చు, ప్రజలు కావచ్చు, ఏమనంటే వీళ్ళు ఏంటంటే మేము రాష్ట్రం లెవెల్లో బస్సు బంద్ చేస్తాము, ఉచిత బస్సు బంద్ చేస్తాము, లేకపోతే సన్న బియ్యం బంద్ చేస్తాము, ఇవన్నీ బంద్ చేస్తాము బెదిరింపు ధోరణికి తప్ప వీళ్ళు దేనికి పనికిరారని అర్థమైపోయింది ప్రజలకు.
అయితే ఒక మాట చెప్పండి, ఇక్కడ ముస్లిం ఓట్లు ఎక్కువ ఉన్నాయి, ముస్లిం ఓట్లు, మైనారిటీ, క్రిస్టియన్ ఓట్లు ఎక్కువ ఉన్నాయి. ఈ ఓట్లన్నీ ఎటుపడే అవకాశం ఉందన్న?
ఇప్పుడు ముస్లిం ఓట్లు కానీ మైనార్టీ ఓట్లు కానీ ఎప్పుడు కూడా మనకు వాళ్ళకి ఏంటంటే ఎలాంటి అల్లర్లు జరగకుండా శాంతియుతంగా ఉండడం కోసమే వాళ్ళు ప్రయత్నం చేస్తారు. ఎక్కడైనా కూడా ఇబ్బందులు లేకుండా 10 సంవత్సరాల కాలంలో ఎప్పుడు కూడా చిన్న అవాంఛనీయ సంఘటనలు కూడా జరగలేదు. వాళ్ళు ముస్లిం వాళ్ళకు రంజాన్ తోఫా ఇచ్చిండ్రు, క్రిస్టియన్స్ కి బట్టలు కూడా పెట్టింది కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు. అవన్నీ ఇప్పుడు వీళ్ళు చేసే స్థితిలో లేరు, చెయ్యరు. ప్రతి పండుగను కూడా శాంతియుతంగా అప్పుడు బీఆర్ఎస్ గవర్నమెంట్ జరిపింది. ఇప్పుడు ఏ పండుగ వస్తే ఏమి ఇబ్బందులు పడతామో అని చెప్పి ప్రజలు బిక్కు బిక్కుమంటూ హైదరాబాద్ లో కాలం విలదిస్తున్నారు.
ఇప్పుడు అజారుద్దీన్కి మినిస్టర్ ఇచ్చారు కదా, వాళ్ళకి కమ్యూనిటీకి చెందినటువంటి ఒక ఆయనకి ఇచ్చారు కాబట్టి ఏమైనా ఓట్లు అటు ఇటు మారే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా?
ఇప్పుడు గవర్నమెంట్ వచ్చి 2 సంవత్సరాలు అవుతుందండి. 2 సంవత్సరాల్లో గుర్తుకు రాని ముస్లిం ఇప్పుడు ఎందుకు గుర్తుకొచ్చిండు వాళ్ళకి? అంటే ఓటర్ తాయిలాలు, ఇప్పుడు మీ కమ్యూనిటీకి మేము మినిస్టర్ ఇస్తున్నాము, మాకే వేయండి ఓటు అని విధంగా వాళ్ళు చెప్తున్నారు.
ఇది ఏమైనా పొలిటికల్ స్టంటా?
పొలిటికల్స్ కంటే తప్ప ఇప్పుడు రానున్న రోజులలో ఆయన ఆ అజారుద్దీన్ గారి పదవి ఉంటుందో ఊడుతుందో తెలియదు. కాకపోతే ఎందుకంటే ఎట్లయినా ఓడిపోతుంది కాబట్టి ఓడిపోయిన తర్వాత ఆయన ఎట్లయినా తొలగిస్తారు. ఎందుకంటే ఆయనకు ఎమ్మెల్సీ లేకపోతే ఇంకోటి ఇచ్చి మంత్రి పదవి ఇవ్వాలి, కానీ ఆయనకి ఏం లేకముందే మంత్రి పదవి కేటాయించారు, అది కూడా ఉండదు మంత్రి పదవి కూడా.
మహిళలు ఇంత ఎత్తున వస్తున్నారు ఇక్కడికి, వృద్ధులు వస్తున్నారు, యువకులు వస్తున్నారు, ఏంది ఇంత ఎత్తున రావడానికి గల కారణం ఏంది?
కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు మీద అభిమానం. ఎందుకంటే ప్రజలు ఆల్రెడీ పాపం ఇన్ని రోజులు ఈ గవర్నమెంట్ వ్యవస్థలో వాళ్ళు మభ్యపెట్టిన పథకాలకు ఆకర్షితులై అప్పుడు ఓటేసారు తప్ప ఇలా జరుగుతుందని వాళ్ళు అనుకోలేదు. ఏ రోజు కూడా కేసీఆర్ ప్రజలు తిన్నారా లేదా అనే విధంగా చూసుకున్నారు, కానీ వీళ్ళు ఎండబెడుతున్నారు. ఇది హైడ్రాతో ప్రాబ్లం చేసి ఇంకా ప్రజలకు నిద్ర లేకుండా చేస్తున్నారు రేవంత్ రెడ్డి. దానివల్ల ఇంకా పబ్లిక్ బాగా సఫర్ అవుతున్నారు. ఎందుకంటే 20-30 ఏళ్ల కింద కూడా వాళ్ళ గవర్నమెంట్ ఉంది, అప్పుడు ఇళ్ల పర్మిషన్స్ ఇచ్చిండ్రు, ఇప్పుడు వచ్చి హైడ్రా పేరుతో కూలగొడుతున్నారు.
అంటే హైడ్రా అంటే చెరువులు కాపాడడం కోసం పెట్టాము, కబ్జా కోర్ల నుంచి భూమిని కాపాడే దిశలో పెట్టామంటున్నారు వాళ్ళు.
ఇప్పుడు హైడ్రా అనేది చెరువులు, కుంటలు, నాలాలు కాపాడడం కోసం అని మీరు అంటున్నారు, ఓకే. అప్పుడే మీ 20 ఏళ్ల కింద ఉన్న పార్టీ ఏంటిది, 10 సంవత్సరాలకు ముందు ఉన్న పార్టీ ఏంటిది? మరి అప్పుడు ఈ హైడ్రా ఇవన్నీ పర్మిషన్స్ ఇచ్చింది మీరే కదా. నాలాల మీద కట్టుకోమని కానీ లేకపోతే మేము పేదలకు న్యాయం చేస్తున్నామని మీరు కట్టుకోమనేది మీరే కదా. అప్పుడు కట్టుకోమనేది మీ గవర్నమెంట్ అప్పుడు ఉన్నప్పుడు, ఇప్పుడు కూలగొట్టేది మీరే. అంటే ప్రజలను ఏదో పాపం చేసుకొని నెలకు 10,000 సంపాదించుకొని చిట్టి చిట్టి వేసుకొని సంపాదించుకొని ఏదో గూడేసుకుంటే కూడా ఆ ఏమంటారు ధనవంతుల ఇంట్లో ఉండిపోతున్నాయి, వీళ్ళు ఏమో కూలగొడుతున్నారు.
కేసీఆర్ పాలన బాగుందా, సీఎం రేవంత్ రెడ్డి పాలన బాగుందా?
100% కేసీఆర్ పాలనే బాగుంది. ఒక కడుపులో పెట్టుకొని చూసుకున్నాడు, తండ్రిలాగా చూసుకున్నాడు. ఎవరికి ఏం అవసరం అని అడగకుండానే ఆయన చేసిన ఘనత ఆయనది. రైతు బంధు, రైతు బీమా, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, మరి పెన్షన్ కానీ, పెన్షన్ ఎవరు కూడా ఏం అడగలేదు కదా. పెన్షన్ 2000 చేయమని ఏ ఒక్క పెన్షనర్ కూడా అడగలేదు. కాంగ్రెస్ గవర్నమెంట్ లో 200 ఉండే, అలాంటిది 2000 రూపాయల పెన్షన్ ఇచ్చిన ఘనత కేసీఆర్ది. అలాంటప్పుడు ఆయన కడుపులో పెట్టుకొని ఒక ఆడబిడ్డకు కళ్యాణ లక్ష్మి ఇచ్చి, ఆడపిల్ల పుడితే 13,000, మగ పిల్లవాడు పుడితే 12,000 ఇచ్చి అంబులెన్స్ లో సాగనంపిన ఘనత కేసీఆర్ గారిది. ఎక్కడ కూడా కేసీఆర్ గారు ప్రజలను చిన్న చూపు చూడలేదు.
తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చిపోయిండు అని చెప్పేసి అంటున్నారు కదా, మరి సీఎం రేవంత్ రెడ్డి తాలూకా కావచ్చు, సీఎం రేవంత్ రెడ్డి కూడా కావచ్చు.
అయ్యా 100% ఒక్క కుటుంబాన్ని పోషించాలంటేనే మనం ఎంతో కొంత అప్పు చేయాల్సి వస్తుంది. ఆయన రాష్ట్రాన్ని 4 కోట్ల మందిని 4 కోట్ల మందిని బాగోగులు చూడాలి. ప్రాజెక్టులు కట్టాడు, భవనాలు కట్టాడు, ఫ్లైఓవర్లు నిర్మించారు. అలాంటప్పుడు అప్పు అవుతుంది. అదే మీరు ఈ 2 సంవత్సరాల్లో మీరెంత అప్పు చేసిండ్రు? 2 లక్షల కోట్లు మీరు అప్పు చేసిండ్రు. మరి మీరెందుకు చేసిండ్రు అప్పు? ఏం కట్టిండ్రు? సచివాలయం కట్టిండ్రా? ఫ్లైఓవర్లు కట్టిండ్రా? కొత్త రోడ్లు కట్టిండ్రా? లేకపోతే ఏమన్నా నదుల మీద బ్యారేజీలు నిర్మించిండ్రా? ఎందుకైంది 2 లక్షల కోట్లు? మీరు 2,80,000 కోట్లు మీరు ఈ 2 సంవత్సరాల కాలంలో చేసిండ్రు కదా. ఎందువల్ల, ఎందుకోసమని మీరు 2 లక్షల కోట్లు అప్పు చేసిండ్రు? కేసీఆర్ గారు ప్రజలకు రైతు బంధు, రైతు బీమా, పెన్షన్, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, ఇందా డబుల్ బెడ్రూమ్ కట్టించి ఇవన్నీ కట్టించి అప్పులు చేసేమాట వాస్తవమే. కేసీఆర్ గారు అభివృద్ధిలో భాగంగా అప్పులు చేసిండు, అభివృద్ధి పథంలో నడిపిండు, IT రంగాన్ని కూడా అభివృద్ధి పథంలో నడిపిండు. మీరు ఏ పని చేసిరని 2 లక్షల కోట్లు అప్పు చేసిండ్రు చూపించండి. మీరు రాష్ట్రానికి ఏ పని మొదలు పెట్టారు? కేసీఆర్ గారు చేసిన పనులకే మీరు పోయి కొబ్బరికాయలు కొట్టి తెరలు తీస్తున్నారు తప్ప మీరు సొంతంగా మొదలుపెట్టి ఏవి చూపించారో చెప్పండి. మీరు ప్రారంభోత్సవాలు చేసిందంట మేము శంకుస్థాపన, మేము 10 ఏళ్లలో శంకుస్థాపన చేసి పనులు చేసే వాటికే మీరు ప్రారంభోత్సవాలు చేస్తున్నారు. ఎక్కడ మీరు కొత్త పనులు ప్రారంభించారు? ఇప్పటి వరకు ఒక్క జీవో చూపించండి. మీరు అప్పుడున్న పనులనే మీరు కావాలని కొన్ని కట్ చేస్తున్నారు కూడా, పథకాలను కూడా కొన్ని పేర్లు మార్చినా కూడా ఇప్పటికి ప్రజల్లోకి చేరలేకపోతున్నాయి. ఎందుకు? అప్పుడు అన్నారు కదా, మేము పెన్షన్లు టైంకి అందిస్తాం, తులం బంగారం ఇస్తాం, ఇవన్నీ ఎక్కడ? మీ తులం బంగారం ఎక్కడ? పెన్షన్ 4000 ఎక్కడ?
ఒక మాట చెప్పండి, జూబ్లీహిల్స్ లో గెలిచేది ఎవరు?
జూబ్లీ హిల్స్ లో గెలిచేది ముమ్మాటికి బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది.
ఎంత మెజారిటీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
30 నుంచి 40 వేల మెజార్టీ మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.